Hello friends, welcome back to Dolls Vlogs. నేను ఇప్పుడు Muttrah ఫిష్ మార్కెట్కి వచ్చాను మస్కట్లో. ఇది చాలా పెద్ద ఫిష్ మార్కెట్. ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చేపలన్నీ ఎలా స్టోర్ చేస్తారు అవన్నీ చూపిద్దాం మీకు అనేసి వెళ్తున్నాను, కానీ చాలా స్మెల్ వస్తుంది. చూస్తున్నారు కదా, పక్కనంతా కూడా పెద్ద పెద్ద కంటైనర్స్ ఉన్నాయి. మస్కట్లో ఎక్కడెక్కడైతే చేపలు అమ్ముతూ ఉంటారో, అంటే చిన్న చిన్న షాప్స్ కానీ మాల్స్ కానీ సూపర్ మార్కెట్స్ అలా, అక్కడంతా కూడా ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. చేపలన్నీ కూడా చాలా తక్కువ ధరలో ఉంటాయి. ఇంకా అది కాకుండా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. అదే మనం బయట తీసుకుంటే కనుక కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది. ఈ బోట్స్లో రైడింగ్ కూడా ఇస్తారని విన్నాను, కాకపోతే నాకైతే అంత ధైర్యం లేదు. జస్ట్ చూస్తున్నాను, అది ఊగుతుంటేనే చాలా భయం వేస్తుంది వెళ్ళాలంటే. కమింగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను చేపల మార్కెట్ లోపల ఎలా ఉంటుంది అవన్నీ కూడా. చేపల మార్కెట్ లోపల అంత ఫ్రెష్గా అమ్ముతూ ఉంటే ఇక్కడ కొంతమంది ట్రై చేస్తూ ఉన్నారు చేపలు పట్టడానికి. ఎందుకో నాకు అర్థం కాలేదు. టైం వేస్ట్ కాకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.